Chittoor mayor Katari Anuradha Mohan దంపతుల హత్య కేసులో జిల్లా కోర్టు సంచలన తీర్పిచ్చింది. ఐదు మంది హంతకులు హంతకులకు ఉరిశిక్ష విధించిన ఆరవ అదనపు జిల్లా కోర్టు జడ్జి శ్రీనివాసరావు. రెండు వేల పదహైదు నవంబర్ పదిహేడున చిత్తూరు మున్సిపల్ కార్యాలయంలో మేయర్ అనురాధ మోహన్ దంపతులను మేయర్ ఛాంబర్లోనే అతి కిరాతకంగా హత్య చేశారు. హంతకులు చంద్రశేఖర్ అలియాస్ చింటూ, వెంకటాచలపతి, జయప్రకాష్ రెడ్డి, మంజునాథ్, ఎం వెంకటేషు ఉన్నారు. ఏ వన్ ముద్దాయి చింటూకి అరవై లక్షల రూపాయల అపరాధంతో పాటు ఉరిశిక్ష విధించిన న్యాయమూర్తి. ఈ హత్ ఈ హత్యలు మేయర్ భర్త మోహన్ సొంత మేనల్లుడే ఏ వన్ ముద్దాయి చంద్రశేఖర్ అలియాస్ చింటూనే ఈ హత్య చేసినట్లు కోర్టు నిర్ధారించింది. మేయర్ దంపతుల కుటుంబానికి మేయర్ భర్త మే మోహన్ మేనల్లుడు చింటూకి గత కొద్ది రోజుల నుంచి ఆర్థిక లావాదేవీల విషయంలో గొడవలు రావడంతో మేయర్ దంపతులను అడ్డు తొలగించుకోవాలని ఐదుగురు నిందితులలో నలుగురు బుర్కాలు ధరించి మున్సిపల్ కార్యాలయంలో మేయర్ ఛాంబర్లో కటారి అనురాధపై చింటూ మరో నలుగురు కలిపి కాల్పులు జరిపి అనురాధను హత్య చేశారు. మేయర్ ఛాంబర్ పక్క గదిలో ఉన్న మోహన్ను కత్తులతో అతి కిరాతకంగా పొడిచారు. మేయర్ ఛాంబర్లోని అనురాధ చనిపోయింది. కొన ఊపిరితో ఉన్న మేయర్ భర్త మోహన్ను వేలూరు సీఎంసీ హాస్పిటల్కు తరలించగా చికిత్స పొందుతూ మరణించాడు.
ఒక్కొక్కరికి ఎవరికి అప్పచెప్పినా వాళ్ళతో పాటు రమ్మా. వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళే ఉండాలా. కొంచెం బాబు పక్కన తీయాలా? రా, రైట్ రా, చూసుకో చూసుకో.
చంద్రన్న. సరే రా రాను రామ్మా, తీసుకురా. రా రా. సైడ్ రా.
జరగండి, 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 జరగండి.
ఓకే.